నమస్తే, welcome to T V fifteen news. నేరస్తులు, రౌడీ షీటర్లు తమ నడవడిక మార్చుకోకపోతే కఠిన చర్యలు తప్పవని డీఎస్పీ నాగేశ్వరరావు హెచ్చరించారు. ఆదివారం అర్ధరాత్రి సమయంలో నరసరావుపేట పట్టణంలో సీఐలు, ఎస్ఐలు, కానిస్టేబుల్తో బార్లు, లాడ్జీలపై తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
రాజువాడ స్కూల్ ఉంది కదా సార్, పునాటి సైకిల్ సార్.
ఇక్కడ ఎందుకు ఉంటావు మరి? అక్కడ రూమ్ లేదా?
పండగకి వెళ్ళి వచ్చింది సార్ నిన్న.
ఉమ్.
అంటే రేపు నుంచి డ్యూటీ వస్తున్నారు.
ఉమ్.
నేను చెప్పాను.
ఈరోజు నరసరావుపేట పట్టణంలో రొటీన్గా ఒక పది మంది సిఐలు, ఒక పదిహేను మంది ఎస్ఐలు, ఒక వంద మంది స్టాఫ్తో నరసరావుపేట టౌన్లో ఉన్నటువంటి wines, bars and restaurants, lodges, తర్వాత సీ బుక్కులు కానీ త్రిబుల్ రైడింగు ఇవన్నీ చెక్ చేయడం కోసం ఒక పది చెక్ పోస్టులు పెట్టి చెక్ చేయడం జరిగింది. మీరంతా చూశారు. ఇది ప్రతి ఎవ్రీ డే కొంతమంది స్టాఫ్తో చేస్తున్నాం. ఈరోజు మాసివ్గా చేయాలనే ఉద్దేశంతో ఈ చెక్ పోస్టులు పెట్టి ఇవన్నీ చెక్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మీరు చూస్తూ ఉన్నారు, కొంత వాట్సాప్లో కూడా కొన్ని ఫాల్స్ ఇన్ఫర్మేషన్లు కొంతమంది స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. దానికి కూడా భవిష్యత్తులో కళ్ళెం వేయాలనుకుంటా ఉన్నాం. మరి మీరందరూ కూడా మీకు తెలుసు, నరసరావుపేట పట్టణంలో బార్సు, హోటల్స్ కానీ షాప్స్ కొద్దిగా ఎక్సెస్ టైం ఉంటున్నాయి అనేది కొంత మీ ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. దానికి కూడా ఒకసారి హెచ్చరికగా ఈరోజు మొత్తం తిరుగుతూ ఉన్నాం. ఇవన్నీ తిరిగి వాళ్ళకు ఒక గైడ్ చేస్తున్నాం. మీరు ఈ టైంలోపు మీరు క్లోజ్ చేయాలి, క్లోజ్ చేయకపోతే భవిష్యత్తులో మీకు ఇబ్బందులు వస్తాయి అని ఈరోజు మేము అందరం కూడా మాసివ్గా అన్నీ చెక్ చేయదలుచుకున్నాం, చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా సర్ప్రైజ్డ్గా ఇలాంటి చెక్స్ ఇంకా చాలా ఉంటాయి. నేను మీ ద్వారా ప్రజలకు కానీ, యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి కానీ, రౌడీలకు కానీ ఒక హెచ్చరిక చేస్తూ ఉన్నా. మీ లిమిట్స్లో మీరు కానీ ఉండకపోతే మీరు చాలా ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. సామాన్య మానవులు మంచిగా ఉండే వాళ్ళకి ఎవ్వరికి కూడా పోలీస్ వైపు నుంచి హాని ఉండదు. ఆ హామీ మేము ఇస్తున్నాం. మీకు ఏదన్నా ఇబ్బందులు ఉన్నా కూడా మీరు మాకు తెలియజేయచ్చు.
మంచి వారికి కంఫర్టబుల్గా తిరిగే అవకాశం ఉంది. చెడు వారికి మాత్రం కంఫర్ట్గా తిరిగి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేరే వ్యవహారం చేయట చేస్తే మాత్రం తప్పనిసరిగా పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుందని మీ ద్వారా హెచ్చరిస్తూ, భవిష్యత్తులో కూడా రోజు ఈ రకమైనటువంటి చెక్కింగ్ ఉంటుంది కాబట్టి ఎదవలకు మాత్రం బీ లిమిట్స్ అని చెప్పేసి మీ ద్వారా ఒక హెచ్చరిక చేస్తూ ఉన్నాను.